అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మన యూటీ ఫార్మింగ్ ఛానల్ చూసే ప్రతి రైతుకి మళ్ళీ మళ్ళీ నమస్కారం. సో ప్రజెంట్ ఈరోజు టాపిక్ మనం చూసుకుంటే ఖమ్మం డిస్టిక్లో మారుమూల గ్రామంలో ఒక చిన్న ఎవరైతే వచ్చేసి మనకి టెన్ ఎకర్స్ దాకా బొప్పాయి సాగు చేస్తున్నారు. సో మనకు సాగు గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఎలాంటి యాజమాన్యం తీసుకున్నారు వాళ్ళు, అసలు పూర్తిగా మనం ఏ సీడ్ తీసుకున్నారు, క్రాప్ సెక్షన్ మీరు చూసినట్టు క్రాప్ కనిపిస్తుందా చూడడానికైతే క్రాప్ కనిపిస్తుంది. అసలు ఎలా ఉంది మీ క్రాప్ వచ్చేసి మనకి, అంటే ఈ క్రాప్ రావడానికి ఎలాంటి మనం ప్రయత్నం చేయాలి, ఎటువంటి అడుగు మందులు వేసుకోవాలి, డ్రిప్ మందా అడుగు మందా, ఎటువంటి యాజమాన్యం చేస్తే మనకి ఎక్కువ అధిక దిగుబడి రావచ్చు, ప్రజెంట్ రేట్ ఎంత ఉంది పూర్తిగా చెప్తాను మీకు. సో ఒకటే చిన్న ఫ్రెండ్స్ మీరు చెప్పేది ఏంటంటే, మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో నేను అలా చెప్పకూడదు. కాకపోతే మనం ఏంటంటే చాలామంది ఫోన్ చేసి ఆర్డర్లు కూడా తీసుకుంటారు మందులు. అది పెద్ద సమస్య కాదు, ఒక రైతుకు అనేది సమస్య వస్తుంది, ఆర్డర్ చేస్తున్నారు, నేను పంపిస్తున్నాను. బట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఫోన్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. ఫోన్ చేసుకోండి, తప్పేం లేదు, కానీ ప్లీజ్ అండి ఒక్కసారి నా మాటని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే తోటి రైతుకు అనేది మనకి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఆ రైతు కూడా ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ వీడియోని తొందరగా రీచ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి సో దయచేసి ఎప్పటికైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తేనే, లైక్ చేస్తేనే తోటి రైతుకు వెళ్తుంది కాబట్టి ఒక రైతు మనం సహాయం చేసినట్టు ఉంటుంది కంపల్సరీ కాబట్టి. సో పరిణామం మనం చూసుకుంటే ఒక పది ఎకరాల్లో మొదటి నుంచి చివరి దాకా రైతు ఎటువంటి యాజమాన్యం తీసుకున్నారు, మొదటి దశ నుండి ఇప్పుడు దాకా ఎటువంటి పద్ధతులు పాటించారు, ఎన్ని ఎకరాల దా అంటే ఎన్ని ఎకరాలకి టెన్ ఎకర్స్కి ఎంత ఖర్చు వచ్చింది మనకి, ప్రజెంట్ చూసుకుంటే ఎంత ఖర్చు వచ్చింది టోటల్గా తెలుసుకుందాము. ఒక ఎకరాకి ఎంత ఖర్చు వస్తుంది, ఎవరైతే కొత్తగా సాగు చేయాలి అనుకుంటున్నారో ఒక నిమిషం ఫస్ట్ ఏంటంటే అనేసా. ఇంకో చిన్న విషయం ఏంటంటే మన రైతు వచ్చేసి కూడా ఒక ఐదు ఎకరాల వాటర్ మెలన్ కూడా వేయడం జరిగిందంట. ఆ వాటర్ మెలన్కి ఎలాంటి దిగుబడి మనకి వచ్చింది, సో అది కూడా తెలుసుకుందాము. బొప్పాయి ఒక ఏడు సంవత్సరాల నుంచి అనుభవం ఉందంటున్నారు. ఆ ఏడు సంవత్సరాల నుంచి మనకి ఎంత ఎంత లాభం వచ్చింది, ఎలాంటి పద్ధతి పాటించాడో పూర్తిగా కూడా తెలుసుకుందాము. సో మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends. ఇప్పుడు రైతునే తెలుసుకుందాం టోటల్గా. సార్ మీ పేరు చెప్పండి, ఊరి పేరు, మీ ఫార్మింగ్ ఎన్ని ఎకరాలు బొప్పాయి తోట వేశారు, టోటల్గా ఏ సీడ్ తీసుకున్నారు, అసలు బొప్పాయి ముందు ఎలాంటి యాజమాన్యం తీసుకున్నారు, టోటల్గా చెప్తారా మీరు ఒకసారి?
నా పేరు వాంకుడోతు మదన్ అండి. మాది వాంకుడు తండా గ్రామం వచ్చేసి, మండలం వచ్చేసి రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈ మేము బొప్పాయి వేసి ఏడు సంవత్సరాలు అండి మేము వేసి. అంత ఫస్ట్ స్టార్టింగ్లో మనకు దీని గురించి ఏం తెలియదు. వీడియో చూసుకుంటా అప్పుడప్పుడు సెల్లో చూసుకుంటూ మనం సాగు చేసినామండి.
కాస్త గట్టిగా చెప్పండి.
సాగు చేసినాం. తర్వాత కొద్దిగా ఫస్ట్ టూ ఎకరం వేసినాం. తర్వాత చిన్న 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 చిన్నగా ఇప్పుడు పది ఎకరాల దాకా వచ్చినాం.
ఆ ప్యాకెట్ కింద పెట్టండి సార్, సౌండ్ వస్తుంది అది.
పది ఎకరాలు వేసినాం. ఇక దీనివల్ల ఇక ఇబ్బంది ఏమీ లేదు మనకి. ఏ ప్రతి ఒక్క రైతు వేయవచ్చు.
అసలు బొప్పాయి వేయడం పక్కన పెట్టండి సార్, బొప్పాయి వేయకముందు మీరు ఎలాంటి యాజమాన్యం తీసుకున్నారు, ఎవరి సలహా తీసుకున్నారు, అది చెప్తారా కొంచెం?
ప్రతిసారి ఫోన్ చేసింది మీకే కనుక్కుంటామండి మేము. మీరే చెప్తున్నారు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు అంటే మన మరి ఎవరు సలహా తీసుకుంటారు మీరు?
మీరే అండి, మేము అప్పుడప్పుడు ఫోన్ చేసి.
మన ఛానల్ పేరు ఏంటి చెప్పండి ఒకసారి.
UT farming.
U T farming. Okay, thank you. ఏమో గుర్తుందో లేదో మర్చిపోయారేమో, ఫోన్ చేస్తున్నా కానీ ఛానల్ పేరు మర్చిపోయా అనుకున్నాను.
అదే అదే
సో ఇప్పుడు చెప్పండి ఒకసారి, మన ఛానల్ చూశారు, నేను చెప్పడం జరిగింది, అది పక్కన పెట్టిన ఫస్ట్ మీరు ఎలాంటి యాజమాన్యం తీసుకున్నారు? సో మనం తీసుకు చెప్పేది ఏంటంటే కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ చెప్తాను, కానీ మీరు చేయాల్సిన యాజమాన్యం చేయాలి కంపల్సరీ అయితే. కాగా అది చెప్పండి ఒకసారి, ఏం చేశారు స్టార్టింగ్, ఏం చేశారు?
చేయాలి. ఫస్ట్ స్టార్టింగ్ మనం దుక్కిలో పెంట తోలేసామండి.
ఎన్ని ట్రిప్పులు తోలారు పెంట ఎకరానికి?
ఎకరానికి వచ్చేసి మూడు
మూడు ట్రిప్పులు తోలారు.
మూడు తోలిన తర్వాత ఇక బోదెలు మొత్తం గుంజేసినాం. గుంజేసిన తర్వాత ఈ కట్టల మీద డిఏబి ఎకరానికి రెండు ఎకరా కట్ట మీద వేసినాం.
కట్టెల మీద వేసారా, దుక్కి పైన వేసారా? కట్ట మీద వేసి
రెండు కట్టలు వేసినాం ఎకరానికి.
ఎకరానికి.
దానిపైన ఇక మళ్ళీ మల్చింగ్ ఉంది
ఈ బోధ మీద చూపించి, చేత్తో చూపించండి ఒకసారి, ఏ బోధ మీద?
ఈ బోదెల మీద
ఆ బోధ మీద డిఏపి చల్లారు.
డిఏబి జల్లి తర్వాత ఈ మల్చింగ్ మళ్ళీ దాని మీద కూలీలతో గుంజేసినాం.
అవును.
ఈ ఒక పది పదిహేను రోజుల దాకా ఈ వర్షం చూసి మళ్ళీ మొక్కలు నాటేసినాం. ఏబీలో ఈ బకెట్ కూడా వేసినాం అండి, మీరు చెప్పిన బకెట్లు.
గ్రాన్యూల్స్ వేసారా? మనం చెప్పింది బాగా పనిచేసింది అది.
పర్వాలేదు, కొద్దిగా చాలా ఇంపార్టెంట్ అది. అది వేసుకుంటే మనం మొక్కకు చాలా హానికరం ఉంటుంది. మీ డిఏబితో పాటు మీరు పంపించిన బకెట్లు కూడా చాలా పనిచేసింది అవి. ఈ ప్రతి ఒక్క రైతు వాడచ్చు. దానివల్ల రైతులకి చాలా లాభం కూడా మంచిగా ఉంటుంది.
సార్ మీరు డిఏబి వాడారు, బకెట్స్ గ్రాన్యూల్స్ కూడా వాడారు, సో అది పక్కన పెట్టేయండి. మీరు ఎందుకు అడుగులో దుక్కిలో వేసుకోలేదు, బోధ మీద వేసుకున్నారు? ఎవరు చెప్పారు మీకు?
మీరే చెప్పారండి ఉపేంద్ర సార్, మీ వల్లే.
నేను చెప్పడం వల్ల వేశారు, లేకుంటే మీరు అందరు కింద వేసుకునేటోళ్ళేగా.
కింద వేస్తే దానికి ఏరు అనేది కింద లేదండి, బోదెల మీద ఉంటుందిగా, చిన్న మొక్క అది,
సూపర్ క్వశ్చన్ అది, సూపర్ ఆన్సర్ మీరు చెప్పింది.
చిన్న మొక్క కదా అది. కింద వేస్తే మనం అది మందు ఉచితంగా వేస్ట్ అయిపోయిద్దని బోదెల మీద వేసి వేసినండి అది.
ఒకటి మనం అడుగులో వేసుకున్న దానికి బోదెల మీద వేసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. బోధ మీద వేసుకుంటే డైరెక్ట్ ప్లాంట్కి వెళ్తుంది మనకి.
అవును అవును
ఇప్పుడు ఇప్పుడు వేసుకోవాలి, ఈ టైంలో మనం అడుగు మందు బయట వేసుకోవాలి, అయితేనే మొక్కకి బాగా పనిచేసింది.
అవునవును
ఎందుకంటే వేరు వ్యవస్థ అనేది మనకి టోటల్గా ఇక్కడ కూడా ఉంటుంది కాబట్టి, కింద అవుట్ ఆఫ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు పనిచేసింది బాగా. ఆ స్టార్టింగ్ మనకి ఏంటంటే మొక్క చిన్నది కాబట్టి ప్లాంట్కే పనిచేసింది బాగా.
అవునవును.
కాబట్టి గ్రాన్యువల్స్ డిఏబి వేసుకుంటే చాలా బాగా పనిచేసింది. సో మీరు మొక్కలు ఎక్కడ తీసుకున్నారు, ప్లాంట్ ఎక్కడ అంటే ప్యాకెట్స్ ఎక్కడ తీసుకున్నారు?
ప్యాకెట్స్ మీకు ఫోన్ చేసి అయితే మీరు హైదరాబాద్ పోయి ఆడ మీరు తీసుకోమని చెప్తే ఆడ పోయి తీసుకొచ్చినామండి.
ఈ ఫోన్పే చేస్తే అప్పుడు తీసుకుంటే తీసుకొచ్చారా? So no problem. ఎలా ఉంది మరి ఇప్పుడు మీకు పంట వచ్చేసి మీకు?
పర్వాలేదండి, ఇప్పుడు దాకా అయితే చాలా బాగానే ఉంది. దీనివల్ల
అంతకుముందు బొప్పాయిను ఇంకేం చేశారు మీరు? ఏదో వాటర్ మెలన్ వేసినట్టు నాకు వినిపించింది ఏదో.
పుచ్చ వేసినామండి, పుచ్చలో కూడా కొద్దిగా పర్వాలేదు. అది కావ్య సీడ్ వేసినాం.
కావ్య సీడ్ ఎన్ని ఎకరాలు వేశారు?
అది మూడు ఎకరాలు వేసినామండి.
మూడు ఎకరాలు. ఎంత లాభం వచ్చింది?
మూడు ఎకరాలు వచ్చేసి ఇక ఈ సంవత్సరం అయితే పర్వాలేదు, రేటు బాగానే ఉంది. అప్పుడు మేము కోపించేటప్పుడు ఎకరానికి వచ్చేసి రెండు లక్షలు దాకా వచ్చినాయి.
ఎకరానికి రెండు లక్షలు వచ్చినాయా?
ఎకరానికి లక్షలు రెండు లక్షలు వచ్చినాయి. తర్వాత
తోట మొత్తం కూడా ఇలాగే ఉందా మీకు?
ఇలాగనే ఉందండి.
సో ఎకరానికి రెండు లక్షలు వచ్చింది. ఇప్పుడు బొప్పాయి గురించి అయినా సరే, బొప్పాయికి ఎంత లాభం వచ్చింది పోయిన సంవత్సరం? ఎన్ని ఎకరాలు వేసారు మీరు పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం ఒక ఐదు ఎకరాలు వేసినామండి.
ఐదు ఎకరాలు వేసారా పోయిన సంవత్సరం? పోయిన సంవత్సరం ఫైవ్ ఎకర్స్. ఎలా ఎంత వచ్చింది మీకు లాభం?
పోయిన సంవత్సరం ఒక పది ఎకరానికి అయితే ఐదు లక్షలు దాకా వచ్చినాయండి.
ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
ఈ ఐదు ఎకరాలు వేసినామండి. ఇదే ఐదు అంటే ఇక ఐదు ఐదులు ఇరవై ఐదు లక్షల దాకా వచ్చినాయి.
బాగానే అనుభవం బాగుందా?
కొద్ది కొద్దిగా ఇప్పుడే.
అనుభవం తగ్గింది కాబట్టి కాస్త తగ్గింది, అమౌంట్ తగ్గింది. అది చాలామందికి ఒక ఎకరానికి ఏడు కూడా ఎనిమిది లక్షలు వచ్చినాయి కూడా మనుషులు ఉన్నారు. అదే మెయింటెనెన్స్ చేసే విధానం బట్టి మనము అది కూడా మెయింటెనెన్స్ కదా, మెయింటెనెన్స్ ప్రకారం ఉంటుంది.
ఉన్నారు అదే.
ఇప్పుడు మీ కాయలు చూసుకుంటే ఇంకో స్టెప్ తగ్గింది, కాయలు ఇంకా మనకి కిందకి వేలాడాలి, ఇది మల్చింగ్ కింద ఉండాలి, అయితే మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
అవునవును
రేటు కూడా ఒక స్టెప్లోనే మీకు ఒక పెరుగుతూ ఉంటుంది, మీకు స్టెప్ స్టెప్ పెరుగుతూ ఉంటుంది.
అవునవును.
సో ఢిల్లీ కటింగ్ గురించి ఐడియా ఉందా మీకు?
ఏముందండి.
ఢిల్లీ కటింగ్, లోకల్ కటింగ్ ఏంటో. సో ఫ్రెండ్స్ ఒకటే ఇప్పుడు చెప్తున్నాను మీకు, వాటర్ మిలాన్ గురించి అయినా బొప్పాయి గురించి ఇప్పుడు ఎన్ని సంవత్సరం ఈ ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు, ఎంత ఖర్చు అయింది టోటల్గా ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ టూలో తెలుసుకుందాము. ఎందుకంటే ప్రతి వీడియో కూడా నేను సిక్స్ మినిట్స్ కంటే ఎక్కువ తీయట్లేదు కాబట్టి. సో ప్రజెంట్ ఇప్పుడు ఇంకో నెక్స్ట్ వీడియో ఉంటుంది, దానికోసం మీకు కావాలంటే చూడండి, లేకపోతే వదిలేయండి. సో మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, కంపల్సరీ షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు టోటల్గా మీకు చెప్తాను ఒక ఎకరానికి ఎంత ఖర్చు అయింది, మనకి ఎటువంటి యాజమాన్యం తీసుకోవాలి, వాటర్ మిలాన్కి ఎంత లక్షలు వచ్చినాయి, బొప్పాయికి ఇప్పుడు ఎంత వస్తుంది టోటల్గా తెలుసుకుందాము. పార్ట్ టూ తెలుసుకోండి ఫ్రెండ్స్. Bye friends.